శ్రీకాకుళంలో road railway station Amrit Bharat express train కు జెండా ఊపి ప్రారంభించారు MP Rammohan, స్పీకర్ తమ్మినేని. ఇక మాల్దా టౌన్ నుంచి ఏపీ మీదుగా బెంగళూరుకి ట్రయల్ రన్ వెళ్తోంది అమృత్ భారత్ ఎక్స్ప్రెస్. తక్కువ ఖర్చుతో ఆధునిక సౌకర్యాలతో వినూత్నమైన పుష్పుల్ విధానంతో కుదుపులు లేని ప్రయాణం ఈ రైలు ప్రత్యేకత. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
దేశంలోనే ఇండియన్ రైల్వేలో దేశంలోనే అతి తక్కువ ఖర్చుతో అత్యంత సౌకర్యవంతమైనటువంటి ప్రయాణం కోసం కేంద్ర రైల్వే శాఖ ప్రవేశపెట్టినటువంటి నూతన ట్రైన్ ఇది. మాల్దా టౌన్ నుంచి బెంగళూరుకి ప్రయాణం అవుతూ ఉంటుంది. అయితే పేదలు, వలస కూలీలను దృష్టిలో పెట్టుకొని దూర ప్రాంత ప్రయాణాలకి అతి సౌకర్యవంతంగా ప్రయాణాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఇండియన్ రైల్వే ఈ యొక్క అమృత్ భారత్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఇది మాల్దా టౌన్ టు మొత్తం అంటే ఫస్ట్ ఫేజ్లో 2 ట్రైన్స్లు నడుపుతున్నారు ఇండియన్ రైల్వే. అందులో లాంఛనంగా అయోధ్యలో నిన్న ప్రధాని నరేంద్ర మోడీ లాంఛనంగా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇది మాల్దా టౌన్లో బయలుదేరి ట్రైల్ రన్లో భాగంగా బెంగళూరుకి ఇది ప్రయాణం అవుతుంది. సార్, ఎలా ఉందంటారు? శ్రీకాకుళం టౌన్ మీదుగా అంటే ఏపీ మీదుగా వెళ్తుంది, మన ఉత్తరాంధ్ర జిల్లాను కూడా కలుపుతుంది. ఏ విధంగా ఫీల్ అవ్వచ్చు? ఎంతవరకు
దేశంలోనే 2 అమృత్ భారత్ ట్రైన్స్ ఉన్నప్పుడు అందులో ఒకటి శ్రీకాకుళం మీదుగా వెళ్ళడం, ముఖ్యంగా స్టాప్ కూడా శ్రీకాకుళంలో రావడం చాలా ఆనందంగా ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది కొత్త భారతదేశంలో మన దగ్గర మొత్తం టెక్నాలజీని వినియోగించుకొని మన ఐఐటి ద్వారా ఉన్నటువంటి పిల్లల ద్వారా డిజైన్ చేసి చేస్తున్నటువంటి ట్రైన్స్ కాబట్టి నిజంగా అటువంటి ట్రైన్లో ఈరోజు చూడడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఫెసిలిటీస్ కూడా అద్భుతంగా ఉన్నాయి. మెయింటెనెన్స్ చేయాలి రైల్వేస్ వాళ్ళు, భవిష్యత్తులో కూడా మెయింటెనెన్స్ చక్కగా చేసుకోవాలి. అయితే ఈ అమృత్ భారత్ ట్రైన్స్ కూడా పేదవాళ్ళకి, వలస కార్మికులకి, అలానే రైతులకి, వాళ్ళందరికీ దృష్టిలో పెట్టుకొని ఈ రూట్స్ కానీ ఈ ట్రైన్స్ని కానీ మొదలుపెట్టారు. నిజంగా అటువంటి వారికి ఇంత లగ్జూరియస్గా ఇంత ఫెసిలిటీస్ లభించడం కూడా మంచి శుభ పరిణామం.
ఈరోజు శ్రీకాకుళం జిల్లా అంటేనే వలసల జిల్లా. ఇది శ్రీకాకుళం రైల్వే స్టేషన్గా ఇక్కడ చాలా ట్రైన్స్ ఆపకుండా నిలుపుదల కాకుండా వెడుతున్నటువంటి చాలా ట్రైన్స్ ఉన్నాయి. కానీ ఈ మధ్యకాలంలో అనేక ప్రయత్నాలు మన ఎంపీ గారు పార్లమెంట్లో మాట్లాడడం ద్వారా కానీ, అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళడం ద్వారా కానీ దపదపాలుగా అనేక ట్రైన్స్ని ఇక్కడ ఆపేటటువంటి కార్యక్రమాన్ని చేశారు. మొన్న వారణాసి ఎక్స్ప్రెస్ కావచ్చు, లేకపోతే శబరిమల ఎక్స్ప్రెస్ కావచ్చు. ఈరోజు దేశంలోనే అమృత్ భారత్ అనేవి రెండే ట్రైన్స్. ఆ రెండు ట్రైన్స్లో ఒకటి మన శ్రీకాకుళం గుండా పోవడం, దీనిపైన ఇది కూడా ఇక్కడ నిలుపుదల కావడం అనేది హర్షణీయం.
వినూత్నమైనటువంటి రీతిలో ఈ యొక్క సీట్స్ డిజైనింగ్ కూడా ఉంది. పుష్పుల్ విధానం దీని ఎందుకంటే ప్రమాదాలు జరిగే టైంలో కొంత ప్రమాదాల నుంచి కొంత ప్రయాణికులు సేఫ్ అయ్యేందుకు కూడా ఇది యూజ్ అవుతుంది. అదేవిధంగా అతి తక్కువ ఖర్చుతో ముఖ్యంగా ఈ యొక్క ప్రయాణమైనటువంటిది ఉంటుంది. మొత్తంగా కూడా నాన్ ఏసీకి సంబంధించినటువంటి ట్రైన్ ఇది. మొత్తం 34 స్టేషన్స్లో ఇది స్టాప్లు ఉన్నాయి. ఉత్తరాంధ్రలో అయితే మొత్తం ఒక ఉత్తరాంధ్రలోనే 3 స్టేషన్స్ అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో ఈ యొక్క స్టేషన్స్ అనేటువంటివి ఉన్నాయి. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV9, Srikakulam road.